హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్తాజీ కలెక్షన్స్కు స్వాగతం అండి. ఫ్రెండ్స్, నేను స్టిచ్చింగ్ చేసినవి సేల్ చేసే శారీస్ వీడియోలు పెట్టాను కదా ఫ్రెండ్స్ యూట్యూబ్లో. కొంతమంది చూశారు. వాళ్ళు కొన్ని శారీస్ కావాలి మాకు, వేరే వాళ్ళకి పంచడానికి ఒక ఫిఫ్టీన్ శారీస్ దాకా తీసుకుంటాం సిస్టర్, రేట్ తగ్గించేస్తారా అని అడిగారు ఫ్రెండ్స్. ఇంకా నేను ఎక్కువ లాభం ఏం వేసుకోకుండా నా దగ్గర ఉన్న ఈజీ నేను పంచడానికి అంటున్నారు కాబట్టి పేదలకి ఇచ్చినట్టు ఉంటుంది, నాకు మనీ అవుతాయి కదా అని చెప్పేసి పడ్డ రేట్లకే ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఒక రకంగా చెప్పాలంటే అయితే ఒక పదిహేను శారీసు ఒక మూడు నైటీలు తీసుకున్నారు వాళ్ళు. అయితే వాటన్నిటికీ షిప్పింగ్ ఛార్జీలు ఎక్కువ అవుతాయి కదా ఎలాగా అని వాళ్ళు అంతా అనుకుంటుంటే, సరే అండి ఒక పని చేయండి, నేను బస్ స్టాండ్ దాకా తీసుకొస్తాను, అక్కడికి మీరు వచ్చి తీసుకెళ్ళండి ఓకేనా అని చెప్పాను ఫ్రెండ్స్. నేనే చెప్తే వాళ్ళు సరే అమ్మా ఇంకా మంచిది అయితే అట్లాగేనన్నారు. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి అవి ప్యాక్ చేసుకొని నేను ఇప్పుడు ముందు వీడియోలో చూశారు కదా, అవన్నీ ముందు పెట్టుకొని వాళ్ళకి నచ్చినవి సెలెక్ట్ చేసి ప్యాక్ చేసి తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇచ్చొచ్చాను ఫ్రెండ్స్. అయితే నేను ఆ వీడియో మామూలుగా తీయటం మర్చిపోయాను అనమాట. అట్లాగే మళ్ళా వేరే వాళ్ళు ఇంకొక అమ్మాయి, తెనాలి అమ్మాయి, ఆ అమ్మాయి కూడా ఇట్లాగే బుక్ చేసుకుంటే ఒక ఆరు నైటీలు, లాంగ్ ఫ్రాకు నేనే స్టిచ్ చేసినవి, రెండు శారీసు, ఒక డ్రెస్సులు రెండు త్రీ పీస్ సెట్స్ తీసుకుంటే ఇంకా అవి కూడా నేనే బస్సులో వాటిని తీసుకొని వెళ్ళి, బస్సులో అయితే ఖాళీ కూడా లేదు ఫ్రెండ్స్ కూర్చోటానికి, నిలబడి అదిగో అలాగ పెట్టుకున్నాను పైన ఆ క్యారీ క్యారీ బ్యాగ్ అదే బట్టలది పెట్టుకొని ఇంకా వెళ్ళి నిలబడి ఇచ్చొచ్చాను ఫ్రెండ్స్. ఇంకా బస్ స్టాండ్ వరకు వెళ్ళి ఇచ్చి వస్తున్నాను, ఎందుకంటే షిప్పింగ్ ఛార్జీలు ఎక్కువ అవుతున్నాయి కదా అని చెప్పేసి అన్నారని అలా నేనే శ్రమపడి ఇచ్చొచ్చాను ఫ్రెండ్స్. నాకు కూడా డబ్బులు వస్తాయి కదా అని. ఏమంటారు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.